యూత్కి ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తారు? అంటే మీరు ఇంత జర్నీ చూసారు కదా, ఎలా ఉండాలి?
ఎంజాయి కాదురా గంజాయి, అది గుంజుతుంటే మెదడు బండరాయి. ఎంజాయి కాదురా గంజాయి, అది పీల్చుతుంటే బతుకు బంజరాయి. ఇవాళ పిల్లలు మత్తు పదార్థాలకు అలవాటయ్యి సందుల్లో బొందుల ఊరికనే అసలు గాలి గాలికి మరి తల్లిదండ్రులకు కానకుండా తెలియకుండా ఇట్లా చేస్తున్నారంటే వాళ్ళ పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర కొద్దిగంత ఇదైనట్టే.
ఉమ్.
పొల్లగాడు రోడ్డు మీద గాలి గాలి తిరుగుతుందంటే ఇక ఆడు చెడిపోయినట్టే. అదొకటి. అంటే తల్లిదండ్రులు కొంచెం నా పిల్లగాడు ఏం చేస్తుండు, ఎక్కడ పోతుండు అంటే వాని కవలికలు కనిపెట్టాలి. ఎవడురా ఓ విద్యార్థి పుట్టగానే పునీతుడు అయినోడు ఎవడు? ఎవడురా ఓ విద్యార్థి ఓట మెరుగని మనిషి ఎన్నడు మహనీయుడే కాలేడు. మునులు ఋషులు యోగులు జ్ఞానులు జీవితంతో పోరాడిన వాళ్ళే. ఎందుకురా కాసింత చింతకే ఇంతలో అంతగా చితికిపోతావు? నీ మనసులో మలినము కడిగేస్తే, నీ తనువులో పిరికిని వదిలేస్తే, ఎదురొడ్డి నువ్వు అడుగేస్తే, ఎదురవ్వును రాని శుభమస్తే, విజయము నీదేరా నమస్తే, విజయము నీదేరా. ఎవడురా ఓ విద్యార్థి పుట్టగానే పునీతుడు అయినోడు ఎవడు? అంటే పుట్టినోడు ఎవడు పునీతుడు కాడు, ఆడు పెద్ద గొప్పోడు ఏం కాదు.
ఉమ్.
పుట్టంగానే ఆడు అంచెలంచెలుగా తన బుద్ధి బలాన్ని ఆ రకంగా పెంచుకుంటూ ఆ రకంగా మంచి వైపు సన్మార్గంలో నడుచుకుంటూ ఇదవుతాడు. ఇంకోటి, ఎప్పుడు కూడా మనిషి అధైర్యపడొద్దు.
ఉమ్.
వినవా? ఇవాళ అగ్ని పరీక్షలో Narsaiah Thathanu ఏ కారణం లేకుండా రిజెక్ట్ చేసిందంటే నేను ఆడ అధైర్యపడలే.
ఉమ్.
అంటే ఇంకేదో ఉంది, ఇంతకంటే మంచితోవా ఇంకేదో ఉంది అది నమ్మిన.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నా ప్రతిభను ఇక్కడ గుర్తించినప్పుడు నా ప్రతిభకు ఇంకే ఏడంగనో ఒక దారి కనబడుతుంది, దారి నాకు దొరకబోతుంది అని నమ్మిన.
ఉమ్.
అందుకనే విద్యార్థులు కూడా అరే ఇప్పుడు మేము ఫెయిల్ అయినాము, అబ్బా ఇప్పుడు మేము మా పని గిట్లయిపోయాయి అని అధైర్యపడొద్దు.
ఉమ్. ఉమ్.
ఓటమి విజయానికి నాంది. ఎప్పుడైనా మళ్ళా ప్రయత్నించు, మళ్ళా ప్రయత్నించు. అట్లా జీవితంలో ఉలి దెబ్బలు తింటేనే రాయి శిల్పంగా మారుతుంది అనేది తెలుసుకొని ఆ సత్యాన్ని నమ్ముకొని ముంగడి పోవాలి యువత.
ఉమ్. ఉమ్.